ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. బూర్గంపాడు మండల పరిధిలోని మొరంపల్లి బంజర సంత నిర్వహించేటందుకు గ్రామ పంచాయతీ ఆదేశాల మేరకు సంత వేలంపాట పాడిన నిర్వాహకులు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు గాను పంచాయతీ అధికారులు తెలియజేసిన ప్రకారం గురువారం పశువుల సంత, శుక్రవారం కూరగాయల సంత నిర్వహించాల్సింది ఉండగా సంత నిర్వాహకులు వారి ఇష్టానుసారంగా బుధవారం కూడా పశువుల సంత నిర్వహిస్తున్నారు. ఇటు విషయంపై గతంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ దృష్టికి తీసుకువెళ్లగా సంత నిర్వాహకులు గతంలో నోటీసులు జారీ చేయడం జరిగిందని, అయినప్పటికీ వారు తీరు మారలేదని గ్రామ పంచాయతీ సెక్రటరీ విలేకరులకు తెలియజేశారు. వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని అన్నారు.
అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఎవరైతే సంత వేలంపాట హక్కులు పొందారో వాళ్ళు బుధవారం రోజున ఆ సంత అనేది నిర్వహిస్తున్నారు అనేది మాకు కంప్లైంట్ రావడం జరిగింది. వాళ్ళ రెండు మూడు సార్లు మౌఖిక ఆదేశాలు ఇచ్చాము, అయినా కూడా వాళ్ళు మా మాట వినలేదు. ఇందుగా వీళ్ళ మీద చర్యలో భాగంగా మేము వాళ్ళకి ఆ, నోటీసులు అనేది జారీ చేయడం జరిగింది. మూడు నోటీసుల తర్వాత కూడా వాళ్ళు ఇంకా కూడా ఆ రకంగా ఆపని ఎడల వాళ్ళ పై అధికారులకి మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఎవరైనా కూడా ఈ రకంగా బుధవారం రోజు ఎవరైనా సంత నిర్వహణ జరుగుతుంది అని తెలిసినా కూడా మా గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకురావచ్చు. ఇందులో భాగంగా మేమేమి రెమెడీస్ చేసాం బుధవారం నిర్వహించకుండా ఉండడానికనంటే, గ్రామ పంచాయతీ పరంగా మేము ఫ్లెక్సీలు అనేది సంతలో మేము పబ్లిష్ చేయడం జరిగింది, అంటే వాటిని పెట్టాము. అదేవిధంగా ప్రతి బుధవారం రోజు కూడా మా వర్కర్ని పోయి మేము మౌత్ ఇచ్చేసి చెప్పడం జరుగుతుంది. ఎవరైనా కూడా అక్కడికి వచ్చినా కూడా బందెం దొడ్డులో కట్టడానికి కూడా వీల్లేదండి. ఎంత దూరం వచ్చినా కూడా మీరు గురువారం మాత్రమే రావాలి, ఆ రోజు మాత్రమే ట్రాన్సాక్షన్ జరగాలి. ఒకవేళ బుధవారం ట్రాన్సాక్షన్ జరిగినా కూడా వాళ్ళ మీద వాళ్ళ పై వాళ్ళ పైన మేము చట్టరీత్యా నేరం అనేది చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ రోజు ఒక విలేకరు గారి మీద కూడా ఇదే దాడి జరగడం అనేది మా నోటీస్కి వచ్చింది. ఇది కూడా నేను పై అధికారుల దృష్టికి తీసుకుపోయి ఇది కూడా ఇంకోసారి ఇది రిపీట్ కాకుండా మేము చూసుకుంటామండి. Thank you అండి.